ఒకే ఒక్కసారి భారతీయ జనతా పార్టీ 93లో విజయం సాధించడం జరిగింది.
అవును.
దాని తర్వాత చూస్తే 98 కావచ్చు, 2002, 3 కావచ్చు, ఈ వరుసగా 3 సార్లు ఐఎన్సీ అంటే Congress, Indian National Congress party విజయం సాధించడం జరిగింది. అయితే 2013 నుంచి చూస్తే ఏంటంటే ఢిల్లీలో 2 జాతీయ పార్టీలను కాదని సడన్గా ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ అధికారంలోకి రావడం జరిగింది. 2013 నుంచి వస్తే 2018 తర్వాత మళ్ళీ 2020 ఎలక్షన్లు జరిగింది. ఈ 3 ఎలక్షన్లో చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ ఆల్మోస్ట్ 2020 ఎలక్షన్స్లో సుమారు 58 స్థానాలతో గెలిచి భారీ విజయాన్ని సాధించి ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ అధిష్టానంలో ఉంది. అయితే తీరా చూస్తే గత పార్లమెంట్ ఎన్నికల నుంచి అబ్జర్వ్ చేస్తుంది అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ఊహించని రిజల్ట్ ఢిల్లీ పీఠం కైవసం చేసుకుంది.
అవును.
ఎందుకంటే అక్కడ 7 పార్లమెంట్ సెగ్మెంట్స్, 7 పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఒకటి రిజర్వ్డ్ ఉంటుంది, మిగిలినవి కూడా జనరల్ స్థానాలు ఉంటాయి. అది మీకు తెలిసిన విషయమే. ఈ 7 పార్లమెంట్ సెగ్మెంట్స్లలో ఏంటంటే బీజేపీ పార్టీ అన్ని స్థానాల్లో, అంటే ఇక్కడ పార్లమెంట్ స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, Congress చెరికొన్ని స్థానాలు పంచుకొని పోటీ చేయడం జరిగింది. చెరికొన్ని స్థానాలు పంచుకొని పోటీ చేసినప్పటికీ, కంబైన్డ్గా పోటీ చేసినప్పటికీ అందరూ అంటారు 2020 ఎలక్షన్స్లో Congress సపోర్ట్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీకి అది ఇది అని అంటుంటారు. కానీ ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏంటంటే ఇద్దరు కంబైన్డ్గా పోటీ చేసినప్పటికీ మాత్రం ఢిల్లీ ప్రజల్లో మార్పు అనేది రావడం గమనించడం జరిగింది. ఢిల్లీ ప్రజల్లో మార్పు ఏంటంటే 7కు 7 పార్లమెంట్ స్థానాలను బీజేపీ పార్టీకి కట్టబెట్టడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయింది, ఆల్మోస్ట్ సుమారు 7-8 నెలలు అవుతుంది. ఇంకొక మే వస్తే మళ్ళీ సంవత్సరం కంప్లీట్ అవుతుంది.
సంవత్సరం.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఢిల్లీలో ప్రజల్లో, అంటే భారతదేశంలో ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాల ప్రజల నాడి వేరు, ఢిల్లీ ప్రజల నాడి వేరు.
అవును.
అంటే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే ఫర్ సపోజ్ అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. అరవింద్ కేజ్రీవాల్ని చూస్తే ఢిల్లీ ముఖ్యమంత్రి, ఎక్స్ సీఎం. అంటే ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ని ఎన్డీఏ పార్టీ అంటే సారీ భారతీయ జనతా పార్టీ కొంచెం కక్ష సాధింపు చర్యగా లిక్కర్ స్కామ్లో ఇరికించేసింది అది ఇది అని కొంచెం రూమర్స్ బాగా స్ప్రెడ్ చేయడం జరిగింది.
ఉన్నాయి.
అయితే స్ప్రెడ్ చేసినప్పటికీ ప్రజల్లో ఈ లిక్కర్ స్కామ్ మీద పెద్ద ఎఫెక్ట్ ఆ పార్టీకి లేదు, వాస్తవానికి ఎక్కువ లేదు, సింపతి లేదు.
లేదా అంటే సింపతి వర్కౌట్ కాదు.
అంటే సింపతి అనేది పడిపోయింది. అంటే not only అంటే తెలుగు స్టేట్స్లోనే కంపేర్ చేస్తే మన తెలుగు రాష్ట్రాల్లో చూసి సింపతి అనేది వర్కౌట్ కాలే పెద్దగా. ఢిల్లీలో కూడా ప్రజల్లో మార్పు అనేది స్టార్ట్ అయింది. లిక్కర్ స్కామ్ అనేది కొంచెం ఏదో అక్కడ మనకు చెప్పాలంటే ఫస్ట్ ఢిల్లీ ముఖ చిత్రం ఒకసారి మాట్లాడుకుందాం. మనకి ఇక్కడ టోటల్ 70 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి కదా. ఈ 70 కాన్స్టిట్యున్సీస్లో చూస్తే ఏంటంటే ఒక 12 కాన్స్టిట్యున్సీస్ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. రిమైనింగ్ 58 కాన్స్టిట్యున్సీస్ జనరల్ స్థానాల్లో ఉండింది. ఇక్కడ చూస్తే ఏంటంటే గత ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ Congress కంబైన్డ్గా పోటీ చేయడం, అంటే Congress పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేయడం, గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ సపరేట్గా పోటీ చేస్తుంది, భారతీయ జనతా పార్టీ సపరేట్గా పోటీ చేస్తుంది, Congress పార్టీ సపరేట్గా పోటీ చేస్తుంది. అయితే ఇక్కడ అన్ని పార్టీలు సమానంగా అంటే ఎవరికి వాళ్ళే సపరేట్గా పోటీ చేస్తున్నారు. కానీ ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ మరొకసారి విజయం సాధిస్తాడు అని ఢిల్లీ ప్రజలు అనుకునే లోపు ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం అనేది కొంచెం అక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఇమీడియట్లీ అరవింద్ కేజ్రీవాల్ ఏం చేశాడంటే అక్కడ సీఎం తనకు రాజీనామా చేసుకొని మరొక వ్యక్తిని అక్కడ తన పార్టీ నుంచి మరొక వ్యక్తిని సీఎంగా బరిలోకి స్టాండ్ చేయడం జరిగింది.
అతిశిని.
అయితే ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే ఎవరైతే అరవింద్ కేజ్రీవాల్ సీఎంగా అక్కడ ప్రపోజ్ చేసి పెట్టారో ఇప్పుడు అతని ఆవిడకి ఆయనకి మధ్యలో ఈక్వేషన్స్ దెబ్బతిన్నాయి.
ఓకే.
అంటే ఆ కోఆర్డినేషన్ ఎర్రర్ ఏంటంటే కొంచెం ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్కి దారితీసింది. అంటే అక్కడ పార్టీ ఏమైందంటే పార్టీ మనుగడ ఏమవుతుందంటే ఫస్ట్ గ్రేడ్కి సెకండ్ గ్రేడ్ లీడర్స్కి మధ్య ఏంటంటే కొంచెం కోఆర్డినేషన్ ఎర్రర్స్ అనేది కింద గ్రాస్ రూట్లో పనిచేసే కార్యకర్తలు అల్లర్లను క్రియేట్ చేస్తుందని ఒక వినికిడి. ఒకవైపు అలా డిస్టర్బ్ అవుతున్న క్రమంలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మీద, కేజ్రీవాల్ మీద ప్రజల్లో ఉన్న నమ్మకం ఏంటంటే గతంలో ఏదైతే హామీలు ఇచ్చాడో ఏంటి, ఫ్రీ బస్ ఒకటి, తర్వాత free education, current bill 200 యూనిట్లు, ఇవన్నీ చేసి చూపించాడు.
electricity,
ఇవన్నీ చేసి చూపించేసరికి ప్రజల్లో ఉన్న అంటే బిలో మిడిల్ క్లాస్ పవర్ పబ్లిక్లో ఉన్న ఆలోచన ఏంటంటే అరే గతంలో మేనిఫెస్టోలో పెట్టింది మనకు చేసి ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే మన పిల్లలు అక్కడ ట్రావెల్ చేస్తున్న టైంలో కొంతమంది డ్రైవర్స్తో కోఆర్డినేట్ చేయడం జరిగింది. అక్కడ డ్రైవర్స్తో కోఆర్డినేట్ చేసిందంటే డ్రైవర్ పిల్లలు కూడా మంచి ఎడ్యుకేషన్ అంటే అక్కడ విద్య అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అక్కడ ఢిల్లీలో.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే అరవింద్ కేజ్రీవాల్ ఏదైతే ఉన్నారో కొంచెం చేసి చెప్తే చేసి చూపిస్తాడు ఒక ఆలోచన అయితే తన మీద ఉంది. కానీ ఓటు ఎటు ట్రాన్స్ఫర్ అవుతుందని అడిగినప్పుడు మాత్రం ఓటు అనేది పూర్తిగా అంటే అరవింద్ కేజ్రీవాల్కు ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు.
ఓకే.